తమ్ముడు, తమ్ముడు రమణ, నిద్రపోతున్నావా?
ఆహా, లేదన్నా, మీరు చెప్పేది వింటూ అలా ఇమాజిన్ చేసుకుంటున్నాను. సూపర్. అది సర్లేగానన్నా, మీరు మీ ద్వేషాన్ని చూపించడానికి మీకెవ్వరు దొరకలేదా అన్నా? ఆ దేవుడే దొరికాడా?
నమ్మకద్రోహం చేసిన వాళ్ల మీదే కదా ద్వేషం చూపించేది.
అదేమో కరెక్టే. హ, మీకు దేవుడి మీద నమ్మకం తగ్గిపోయి మీ మీదే మీకు నమ్మకం పెరిగిపోయి ఈ దేశంలో జనాభాని పెంచేద్దామని నలుగురిని కన్నారా? <laughs> చెప్పాలంటే మీరు మంచి రసికులన్నా. <laughs> శంకరన్నా, ఓ శంకరన్నా, ఏమైందన్నా?
ఆ రోజు నా చిన్న కూతురికి జన్మనిచ్చి తను మాత్రం ఈ లోకం నుంచి వెళ్ళిపోయింది.
నిజంగా దేవుడు దుర్మార్గుడన్నా. మనం ఏమేం కోరుకుంటామో అది తప్ప అన్నీ ఇస్తాడు. బిడ్డనిచ్చి తల్లిని ఎందుకు తీసుకెళ్ళాలి? అంత తప్ప ఆమె ఏం చేసింది? నిజం చెప్పాలంటే కూతురు పుట్టిందని ఆ దేవుణ్ణి ద్వేషించింది మీరు. మిమ్మల్ని తీసుకెళ్ళాలి, మీ ఆవిడని ఎందుకు తీసుకెళ్లాలన్నా? ఛ! ప్రపంచంలో ఏ అన్యాయమైనా మంచి వాళ్ళకే జరుగుతుంది. అందుకే మంచి వాళ్ళగా బ్రతకూడదు.
అది కాదు రమణ, మంచివాళ్లను కావాలనే ఆ దేవుడు ముందే రప్పించుకుంటాడు. చెడ్డవాళ్లని నరకంలోనే ఉంచి చావండి అంటాడు. చచ్చిపోయి వాళ్ళు స్వర్గానికెళ్తారు, మనం ఇక్కడే ఉండి నిత్యం నరకాన్ని అనుభవిస్తాం.
అన్నా, నేను మిమ్మల్ని ఎప్పటినుంచో అడగాలనుకుంటున్నా. మీకు తల్లిగా ఆడది కావాలి, భార్యగా ఆడది కావాలి, కానీ కూతురుగా ఆడదొద్దన్నా? కూతురు పుడితే దేవుడి మీద ద్వేషం వస్తుంది.
కొడుకు పుట్టిన తర్వాత కూడా నేను దేవుణ్ణి ఇష్టపడలేదు కదా.
మరైతే దేవుడు అంటే మీకు ఎందుకంత ద్వేషం?
టైం రాని నేనే చెప్తాను.
మీకు ఇష్టమైతే చెప్పండి, లేకపోతే లేదు. తప్పైనా ఒప్పైనా మీరు ఆడదాన్ని ద్వేషించారంటే మీకు ఈ భూమి మీద ఉండే హక్కు లేదు, అంతే.
ఏంటి రమణ, మందు కొట్టంగానే మాటలన్నీ ఏకవచనంలో వస్తున్నాయే?
అటువంటిదే లేదన్నా, అది అదేదో ఫ్లోలో వచ్చేసింది, వదిలేయండి. అది పిల్లలు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
నా పెద్ద కూతురి పేరు గీత. తనది చాలా మంచి స్వభావం.
ఓహో,
పార్వతి చనిపోయాక ఇంటి బాధ్యతలన్నీ తనే చూస్తోంది.
అలాగా?
నీకో విషయం తెలుసా? ఒకరోజు తను కాలేజీ నుంచి వస్తుంటే,
అబ్బా! ఆ! అహు. అబ్బా! ఆ! ఆ!
ఏంటి లవ్వా?
అవును సార్.
మరైతే వెళ్ళి మాట్లాడచ్చుగా.
ఆ! ఎలా కుదురుతుంది సార్? తనేమో ఇంటి దగ్గర నుంచి కాలేజీ వరకు తల దించుకునే వెళ్తుంది. కాలేజీ నుంచి ఇంటికి వచ్చే వరకు తల దించుకునే వస్తుంది. పాపం ఇంటికి వచ్చాకే తలెత్తుతుంది అనుకుంటా.
క్లాస్ రూములో మాట్లాడకపోయావా?
అబే అదంతా కుదరదు సార్. క్లాస్ లేదంటే లైబ్రరీలో ఉంటుంది, లైబ్రరీ లేకపోతే క్లాస్ రూమ్లో ఉంటుంది.
ఓ, అందుకే ఇక్కడ మాట్లాడదామని ఇంటి దాకా వచ్చావా?
రెండు దగ్గర మాట్లాడడం కుదరదు కదా సార్. అదేం లేదు సార్, ఈరోజు కాలేజ్ లాస్ట్ డే. ఇక మీద తన మొహాన్ని చూడగలనో లేదో తెలియట్లేదు. అందుకనే తన ఇంటి వరకు ఫాలో అవుతూ వచ్చాను. అది సరే, ఇంతకీ మీరెవరేంటి?
వాళ్ళ నాన్నని.
ఓ నాన్న. నాన్న నాన్న.
అవును.
ఓరి నాయనో.
రేయ్! కాలేజ్ చదువు అయిపోయాక గీత ఇంటిని వదిలి బయటికి వెళ్ళలేదు. నాలుగు గోడల మధ్య రెండు నైటీలతోనే బతుకుతోంది. దాని ముఖం చూసినప్పుడల్లా వాళ్ళ అమ్మే గుర్తుకొస్తుంది.
గీతా,
రండి రండి.
రేపు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి. అలాగే మీ చెల్లెలిద్దరినీ కూడా తీసుకుని రా.
తప్పకుండా వస్తాను. అలాగే.
వెళ్ళొస్తానమ్మా. వస్తాను.
టీ పెడతాను, తాగి వెళ్ళండి.
ఇప్పుడొద్దులేమ్మా, వచ్చే ముందే తాగేసొచ్చాను. ఈసారి వచ్చినప్పుడు తాగుతాను.
అలాగే, మంచిది.
ఉంటానమ్మా.
వెళ్ళొస్తాము. అలాగే,
తప్పకుండా రావాలమ్మా.
గీతా,
ఏంటి నానా?
పూజకు వెళ్తున్నావమ్మా?
లేదు నానా, మేము అడక్క ముందే మాకన్నీ చేసి పెడుతున్నా కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ దేవుడు తప్ప ఆ దేవుడు నాకెప్పటికీ కనిపించడు నాన్న. బొట్టు పెట్టి పూజకు రమ్మని పిలిస్తే రాను అని చెప్తే బాధపడతారని వస్తానని చెప్పాను నాన్న.
అదేంటో తెలియదు గాని ఆ రోజు మాత్రం నేను నిజంగానే దేవుళ్లా ఫీల్ అయ్యాను.
ఆ శభాష్ అన్నా, వెరీ గుడ్. ఈ కాలంలో కూడా పిల్లలు ఇంత నిజాయితీగా ఉన్నారంటే నిజంగా గ్రేట్ అన్నా. తల్లి లేని పిల్లలకు మీరే తల్లిదండ్రి అయి మంచి సంస్కారం నేర్పించారన్నా, వెరీ గుడ్.
నాదేం లేదయ్యా, అంతా వాళ్ళ అమ్మ గొప్పే.
మరి అక్కిలా ఉన్నప్పుడు చెల్లెలు కూడా ఇలాగే ఉంటుంది. మరి మీ రెండో కూతురు పరిస్థితి ఏంటి?
తను కొంచెం డిఫరెంట్లే. నాకు ఈ స్మార్ట్ ఫోన్ లాంటివి ఉపయోగించడం అస్సలు తెలీదు. ఈ వాట్సాప్, ఫేస్బుక్ అవి కూడా తనే డౌన్లోడ్ చేసి ఇచ్చింది. ఒకరోజు ఈ ఫేస్బుక్ ఓపెన్ చేసి చూస్తుంటే అప్పుడు,
ఏ ఏంటి నువ్వు అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నీ అంత తేలుస్తాను.
నీకంత సీన్
నాతో పెట్టుకోవద్దు. నా గురించి నీకు తెలియదు.
ఇలాంటి వాళ్ళు చాలా మంది
మందిని చూసుంటావు కానీ నన్ను చూసుంటావు.
నా నుంచి పైకి లేవు.
నువ్వు అసలు అలా అన్నందుకు సారీ చెప్తావా లేదా?
ఏమనుకుంటున్నావు నువ్వు? లేస్తావా లేదా?
వద్దే, మాట వినవే.
నా గురించి నీకు తెలీదు.
చెప్తున్నాను కదా.
నన్ను వదలు.
ఏ, పోవే చెత్త మొహందానా. నువ్వెవరువే నాకు చెప్పడానికి? నువ్వెంత, నీ బ్రతుకెంత? అలాంటి నువ్వు వచ్చి నాకు చెప్తావా?
నువ్వేం చేస్తావు నన్ను?
చూస్తాను. చూస్తూ ఉండు.
నేనెవరో తెలియకుండా నాతోనే పెట్టుకుంటున్నావు. నా గురించి తెలుసా?
నీ గురించి నాకు బాగా తెలుసు.
నా గురించి నీకు అస్సలు తెలీదు. నా గురించి ఏంటో నాకు బాగా తెలుసు.
అలాగా?
మళ్ళీ ఇంకెప్పుడైనా నాతో గొడవ పెట్టుకున్నావంటే నీ రెండు కాళ్ళకి నిప్పంటించేస్తా, జాగ్రత్త. అప్పుడు నీ బాబు రావాలి.
నా బాబు గురించి మాట్లాడడానికి నువ్వెవతివే?
ఏయ్, చెయ్యొదలువే.
ఇంకొకసారి నా బాబు గురించి మాట్లాడావంటే చంపేస్తాను.
రావే.
ఏమనుకుంటున్నావు?
రావే.
నిన్ను అసలు ఊరికే వదిలిపెట్టనే.
నీ ఇష్టం వచ్చింది చేసుకో. వెళ్ళవే.
నీ సంగతి చూస్తాను.
ఓ, ఇటువంటి కూతుర్ని కన్నావేంటన్నా? నోరు తెరిస్తే బూతులే వస్తున్నాయి కదన్నా. ఓరి దేవుడోయ్, అక్కని చూసి చెల్లెలు కూడా ఇలాగే ఉంటుందనుకున్నాను. అక్కేమో వెన్న, చెల్లెమో నిప్పులా ఉంది. అసలు అక్కతో కలిసి చెల్లె ఎలా ఉంటుందన్నా?
అలాంటిదేం లేదయ్యా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.